శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామిని ఇవాళ కూడా సూర్యకిరణాలు తాకలేదు. పొగమంచు అడ్డు రావడంతో స్వామివారి మూల విరాట్టును సూర్యకిరణాలు స్పర్శించలేదు. దీంతో భక్తులు నిరాశతో వెనుతిరిగారు. ఏటా మార్చి 9, 10, అక్టోబర్ 1, 2 తేదీల్లో స్వామివారి మూల విరాట్టును సూర్యకిరణాలు స్పర్శించడం ఆనవాయితీగా వస్తోందని ఆలయ ప్రధాన అర్చకుడు ఇప్పిలి శంకర శర్మ తెలిపారు.
సంవత్సరం కూడా ఉత్తరాయణం దక్షిణాయనం మార్పుల సమయంలో స్వామివారి పాదాల చెంత కిరణాలు పడడం ఆనవాయితీగా ఉండేది. కిందటి అక్టోబరు 1, 2 తేదీల్లో బాగా కిరణాలు పడినాయి. ఇది మంచు కారణంగా ఈ 9, 10 మార్చి 9, 10 తారీఖుల్లో అలాగా ఉదయం సూర్యోదయం అయ్యేసరికల్లా ఆ మంచు మీద నుంచి అలా వచ్చేసి ఆ కిరణాలు కప్పబడ్డాయి. మళ్ళీ అక్టోబర్ 1, 2 తేదీల్లో సూర్యనారాయణ స్వామి ఆ కిరణాలు పడడానికి అవకాశం ఉంది కాబట్టి భక్తులందరూ గమనించి నిస్పృహ చెందకుండా మళ్ళీ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆ కిరణాలు చూసి ఆనందించాలని కోరుతున్నాను.